Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజైతే మరొక కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసా. అదేనండి కోడిగుడ్డు వంకాయ పులుసు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. Let's start. ముందుగా two tablespoon oil heat చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత మూడు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోండి. టమాటాలు సాఫ్ట్గా అలాగే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, స్పైసీగా తింటుంటే చాలా బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు కూడా వేసి కలిపేసేయండి. ఇందులోకి మునక్కాయ అలాగే చిక్కుడుగాయ కోడిగుడ్డు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా ఏం తింటాం చెప్పండి, అప్పుడప్పుడు ఇలా కాంబినేషన్తో ట్రై చేస్తేనే కదా కొత్త రకం తిన్నట్టు ఉంటుంది, అలాగే కొత్త టేస్ట్ కూడా తిన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు రసం, అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ కదా. ఇలా వంకాయలు కూడా మగ్గిన తరువాత ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసి కలుపుకోవాలి. ఫైనల్గా వంకాయ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే మీకేం రెసిపీ కావాలో కమెంట్ చేసేయండి. మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాను.